ఉన్నటువంటి వీడియోలు కూడా ఈ పిల్లి రామకృష్ణారెడ్డి, ఇవాళ పిల్లి రామకృష్ణారెడ్డి, ఆ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పవర్ ఉంటే ఒకలాగా, పవర్ లేకపోతే ఒకలాగా. ఇవాళ రమ్మనండి, ఇవాళ రమ్మనండి. మేము వాళ్ళ ప్రతిపక్షంలో వీరోచితంగా మేము వెళ్ళాం కదా, మేమేం గొడవకి వెళ్ళా, నామినేషన్లో వేయనట్లేదు కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా మేము కేసు పెట్టడానికి వెళ్ళాము. ఇవాళ ఏమైపోయాడు ఈ పిల్లి రామకృష్ణారెడ్డి? వీళ్ళకి పవర్ ఉంటే ఒకలాగా ఉంటారు, పవర్ లేకపోతే ఇంకొకలాగా ఉంటారు. మేము అనేక సార్లు ఎస్పీ గారికి వైసీపీ ప్రభుత్వం అనేక సార్లు ఫోన్ చేసాం, కానీ ఏ రోజు మా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలే. కాబట్టి ఇవాళ లిఖితపూర్వకంగా ఆ రోజు ఏం జరిగిందో ఆ కాపీలు కూడా మీకు ఇస్తాను. మీరు కూడా దయచేసి ప్రెస్ వారికి కూడా కోరుకునేది ఏంటంటే, ఇదేదో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద నేను విజయవాడ నుంచి వచ్చి ఆ రోజు చేసినటువంటి సంఘటన నా జీవితంలో చూడలేదు. మీరు ఓన్లీ ఆ విజువల్స్ వరకే చూశారు. ఆ ముందు ముందుకు వెళ్తే ఇంకా భయంకరమైనటువంటి సన్నివేశాలు, భయంకరమైనటువంటి సన్నివేశాలు. పాపం చంద్రబాబు నాయుడు గారు కూడా మేము మళ్ళీ పార్టీ ఆఫీస్కి వెళ్ళే వరకు కూడా ఆయన అయ్యో ఏంట్రా పాప వీళ్ళు వెళ్ళారు ఏమైపోయారని ఆయనే చాలా బాధపడినటువంటి విషయం. కాబట్టి అలాంటి పని చేసినటువంటి ఈ పిన్నెల్లి కూడా పిల్లి పిల్లిని ఎందుకంటున్నానంటే, నువ్వు నిజంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే దా బయటికి రా, ఒప్పుకో.